హలో అండి, నేను శ్రీనివాస్. మీరు చూస్తుంది creativesms channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళ నుండి సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్కి సంబంధించిన easy gardening tips and gardening videos కూడా ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఓకే, అయితే ఈరోజు కొంచెం ఫ్లవర్ఫుల్ టాపిక్ అని చెప్పవచ్చండి. ఎందుకంటే మనకు వింటర్ అంటేనే flowering complete maximum eighty percent eighty to ninety percent flowers మనకు వింటర్లో బాగా బ్లూమ్ అవుతాయి. ఎందుకంటే సీజనల్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు వచ్చే సీజన్ అనమాట. కాబట్టి వింటర్లో అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ డిసెంబర్ సెకండ్ వీక్ వచ్చేసింది. అప్ టు ఫిబ్రవరి వరకు కూడా మీకు వింటర్ బల్బ్స్ కానీ, అంటే బల్బ్స్ అని పెట్టుకుంటే ఇప్పుడే పెట్టేసుకోండి. బట్ సీజనల్స్ తెచ్చుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ టైంలో తెచ్చుకుంటే మీకు ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్ వరకు కూడా బ్లూమింగ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. అందుకే ఎప్పుడు చెప్తుంటాను, వింటర్లో మీకు గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్స్ ఉంటాయన్నమాట. మీకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్ కూడా బాగా పెరుగుతుంది. ఎందుకంటే వింటర్ మనకు ఆగస్ట్ అక్టోబర్ నుంచి ఆల్మోస్ట్ ఫిబ్రవరి వరకు కూడా మనకి రెగ్యులర్గా గులాబీలు కానీ మందారాలు కానీ బాగా బ్లూమ్ అయ్యే సీజన్ అనమాట. మీరు కొంచెం ఫెర్టిలైజేషన్ కరెక్ట్గా చేసుకుంటే ఇప్పుడు బ్లూమింగ్స్ అనే గార్డెన్ ఎవరి గార్డెన్ అయినా చాలా చాలా అందంగా ఉంటుంది. బంతిపూలైనా, కాస్మోస్ అయినా, అండ్ జినియాస్ అయినా, అండ్ గోరింట పూలైనా, అన్ని చిలక ముక్కు పూలు అంటే అన్నీ కూడా ఇప్పుడు వచ్చే సీజన్ అనమాట. కాబట్టి ఇంకా వింటర్లో ఫ్లవరింగ్ కోసం సీజనల్ ప్లాంట్స్కి ట్రై చేసే వాళ్ళైతే ఇప్పుడు తెచ్చుకోవచ్చు. బట్ సీడ్స్ అవి ఇప్పుడు పెడతాను అంటే మాత్రం ఇప్పుడు కాస్మోస్, బంతి సరే సీడ్స్ పెట్టుకోవచ్చు. కానీ వేరే వేరే సీడ్స్ ఇప్పుడు పెడతాను అంటే మాత్రం కుదరదు. ఆల్మోస్ట్ నార ఏదన్నా ఉంటే పెటూనియాస్ కానీ, వింకాస్ కానీ, లేకపోతే పెంటాస్ ఇలాంటివన్నీ నారు దొరికితే ఎస్టెస్ కానీ ఇప్పుడు తెచ్చి అయితే పెట్టుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ వన్ మంత్లో బ్లూమింగ్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఇట్లా ఇది మెక్సికన్ సన్ఫ్లవర్ అనమాట. ఇలాంటి కనుక మీరు వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. వైట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది. ఇవి ఎందుకంటే మనకి కావాలంటే పాట్లో పెట్టుకోవచ్చు, లేదా మనం నేలలో కూడా వేసుకోవచ్చు. పాట్లో అయినా ఈ సైజుకి పూస్తాయి. లేదు అని అంటే మీకు నేలలో వేసుకున్నారంటే ఈజీగా ఒక ఫైవ్ సిక్స్ ఫీట్ అయితే పెరుగుతాయి ఇవి. అయితే ఏంటంటే కొంచెం ఆకుముడత అది రాకుండా నేను మజ్జిగ స్ప్రే చేయడం జరిగింది. దానివల్ల వైట్ స్పాట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటివి మీకు పెద్దగా ఎఫర్ట్స్ పెట్టే అవసరం లేదు, చాలా బాగా పూస్తాయి. అండ్ మీ గార్డెన్ని ఒక అట్రాక్టివ్గా బ్యూటిఫికేషన్ అనేది అయితే యాడ్ చేస్తాయి అన్నమాట. ఇవి చూడొచ్చు, దీంట్లో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఈ సైజ్ కూడా పూస్తుంది ఫ్లవర్. ఇది సీడ్స్తో మనకు ప్రాపగేట్ చేసుకోవచ్చు. అండ్ మీరు బుషీగా వేసుకున్నారంటే చాలా చాలా అందంగా ఉంటాయి.
అండ్ వీళ్ళకి వీటికి పాలినేటర్స్ కూడా బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయండి. మెక్సికన్ సన్ఫ్లవర్స్ అంటారు ఇవి. మామూలుగా సన్ఫ్లవర్ అదే జాతికి చెందింది ఇది. మనం ఎల్లో కలర్వి కూడా చూస్తూ ఉంటాము. బట్ ఎల్లో కలర్ కొంచెం పెస్ట్ అటాకింగ్ ఎక్కువ. బట్ వీటికి పెస్ట్ అటాకింగ్ పెద్ద ఏమి ఉండదు. మీరు సిక్స్ ఇంచెస్ పాట్లో వేసుకోవచ్చు, టెన్ ఇంచెస్ పాట్లో వేసుకోవచ్చు, దేంట్లోనే వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. సీడ్స్ కూడా ఒక ఫ్లవర్లో మీకు మినిమం ఒక హండ్రెడ్ దాకా సీడ్స్ అయితే వస్తాయి, మీరు ఎంత చిన్న పాట్లో వేసుకున్నా. అండ్ బాల్కనీస్లో కూడా మీరు వేసుకోవచ్చు. దీనికి పెద్దగా సన్లైట్ అంటే ఒక మార్నింగ్ సన్ ఒక త్రీ టు ఒక త్రీ అవర్స్ సన్ వచ్చినా దీనికి సరిపోద్ది. మీరు బాల్కనీస్ అండ్ హ్యాంగింగ్ పాట్స్లో కూడా ట్రై చేయొచ్చు. సో మనకి ఎక్కువ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి మార్నింగ్ సన్లైట్ కానీ వస్తుంది అని అనుకుంటే అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ థర్టీ లెవెన్ వరకు, మార్నింగ్ సెవెన్ ఎయిట్ నుంచి టెన్ థర్టీ లెవెన్ వరకు మీకు బాల్కనీలో సన్లైట్ వస్తుంది అని అనుకుంటే మాత్రం ఈ మొక్కలు ఈజీగా సీడ్స్తో పెంచేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. మీరు ఎన్ని మొక్కలైనా పెట్టొచ్చు. అండ్ వీటికి పాలినేటర్స్ కూడా బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. యూజువల్గా చూసుకుంటే ఎల్లో ఫ్లవర్స్కి అట్రాక్ట్ అవుతాయి అంటారు, బట్ ఈ రెడ్కి కూడా బాగానే వస్తున్నాయి నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి. సో అండ్ వింకాస్ ఒకటి, మీరు ఇప్పుడు ఇవి all over throughout the year పెంచుకోవచ్చు. ఈ వింకాస్ అనేవి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. వీటిలోనే ఇంకొక కలర్ ఇది, వీటిలో ఆరెంజ్ షేడ్ అనమాట. ఇది ఆరెంజ్ కూడా బాగా వస్తుంది. త్రూ అవుట్ the year మీరు పెంచుకోవచ్చు, బాగానే ఉంటాయి. అండ్ వచ్చేసి ఇక్కడ మనకి మెట్ట తామర అంటారు. ఇది ఆరెంజ్, ఇది ఆరెంజ్ అనమాట. దీనికి కొంచెం తేమ అనేది అయితే ఉండాలి. ఆకులు కూడా చూసుకోవచ్చు, వెరిగేషన్ చాలా బాగుంటుంది ఇది. ఈవెన్ ఫ్లవర్స్ రాకపోయినా ఈ వెరిగేషన్ అయినా మనం పెట్టుకోవచ్చు. బట్ ఇదైతే బాల్కనీకి సెట్ కాదు, కంప్లీట్ సన్లైట్ అయితే దీనికి అవసరం, ఎప్పుడు సన్లైట్ అయితే ఉండాలి. వింకాస్ కూడా మీకు ఇప్పుడు హైబ్రిడ్ వింకాస్ కూడా ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్లో మీకు కలర్ఫుల్గా వస్తున్నాయండి ఇప్పుడు, కాబట్టి ఇవి పెంచుకోవచ్చు. అండ్ ఇవి జినియాస్, ఇప్పుడు ఇది కరెక్ట్ సీజన్, జినియాస్ చాలా బాగా పెంచుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకు పొగడబంతి పింక్ అనమాట. ఎందుకంటే ఫ్లవరింగ్ ఇప్పుడు అసలు వింటర్ అంటేనే ఫ్లవరింగ్. అండ్ ఇది చామంతి చూడొచ్చు, చామంతులు కూడా ఇప్పుడు కరెక్ట్ సీజన్. ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టు చామంతులు ఎప్పుడు కూడా సన్లైట్ ఎక్కువగా ఉన్నప్పుడు గ్రోత్ బాగా ఉంటుంది. చలి పెరిగి మనకు నైట్ టైమ్స్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతాయో చామంతులు అప్పుడు బ్లూమింగ్స్, బడ్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, బ్లూమింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి ఒక్కొక్క కలర్ చామంతులు అండి. ఇవి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి వరకు కూడా బ్లూమింగ్స్ అనేవి ఉంటాయి. సో ఇవి మళ్ళీ ఇవి కటింగ్ చేసుకుంటూ ఉన్నారంటే ఫ్లవర్ అయిపోగానే మీరు కటింగ్ చేసుకోగలిగితే మళ్ళీ బడ్స్ అనేవి కొత్త బడ్స్ అనేవి వచ్చేస్తూనే ఉంటాయి. అండ్ ఇది గిన్నె మాలతి అంటారు. ఇప్పుడే బ్లూమింగ్ స్టార్ట్ అయ్యింది. చాలా స్మెల్ ఉంటుంది, ఈవినింగ్ వరకు కూడా చాలా స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట.
చామంతిలో బోల్డ్ అన్ని కలర్స్, బోల్డ్ అన్ని వేరియేషన్స్ అనమాట ఇప్పుడు మనకు వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మనకి బ్రైడల్ బకెట్ అంటారు. ఇప్పుడు వింటర్లో బాగా పూస్తుంది. చిన్న పాట్ అయినా ఒక ట్వంటీ లీటర్స్ బకెట్లో కనుక వేసుకోగలిగితే మీకు ఒక ఇట్లా జాలు వారుతున్నట్టుగా చాలా బాగా పూస్తాయి ఇవి. ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అండ్ ఇవి చూడొచ్చు యాజ్ యూజువల్ ఏషియాటిక్ లిల్లీస్. ఇది ఒక్కొక్క కలరు, అంటే ఇది ఆల్మోస్ట్ ఒక one to one week above ఉంటున్నాయి ఈ ఫ్లవర్స్. వన్ వీక్ తర్వాత అయితే రాలిపోతున్నాయి. చాలా పెద్దగా ఉంటాయి, వీడియోలు ఎలా కనిపిస్తున్నాయి కానీ చాలా బ్రైట్ కలర్స్ అనమాట. పెద్ద పాట్స్ వీటికి ఏం అవసరం ఉండదు. అండ్ ఎవరైనా ఏషియాటిక్ లిల్లీస్ తెప్పించుకోగలిగితే ఇప్పుడు తెప్పించుకోండి. ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి వరకు కూడా టైం ఉంటుంది కాబట్టి ఇప్పుడు బల్బ్స్ తెప్పించుకొని అయితే పెంచుకోవచ్చు. అండ్ ఇవి చూడొచ్చు అండి, ఇవి ఇదివరకు కూడా చూసాం బోగన్విలియా. ఇవన్నీ కట్ చేసుకోగలిగితే మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు ఈ ఫ్రెష్ ఫ్లవర్స్ అనేవి ఆల్మోస్ట్ సమ్మర్ మొత్తం కూడా పూస్తాయి. అండ్ ఇది ఒక కలరు. మీకు సమ్మర్ అంతా కూడా ఫ్లవరింగ్ ఉండాలి అని అనుకుంటే వింకాస్ ఒకటి, నెక్స్ట్ గోరింట పూలు ఒకటి, అండ్ ఇది కూడా రీసెంట్గా తెచ్చింది. ఇది ఆల్మోస్ట్ డిసెంబర్ ఫ్లవర్స్ జాతి చెందింది, బుషీగా పూస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఎస్టర్డే టుడే టుమారో ఫ్లవర్ అంటారనమాట. త్రీ డేస్ త్రీ కలర్స్ వస్తుంది. ఈ ఇది మంచి చాయిస్ అండి. మంచి సన్లైట్కి ఆర్చెస్ పెట్టుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అంటే కలర్స్ త్రీ కలర్స్ వస్తుంది, ఎస్టర్డే టుడే టుమారో అంటారనమాట. ఫ్లవర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఇది కాస్మోస్ చెప్పుకున్నట్లే కాస్మోస్. అండ్ ఇవి ఇవి అంతా వచ్చేసి మనకి చిలక ముక్కు పూలు, గోరింట పూలు అంటారు. ఇదివరకు కూడా చూపించాను. ఇందులో ఇది డబుల్ పెటల్ అనమాట. ఇవి డబుల్ పెటల్స్, మంచి సీడ్స్ అయితే బాగానే వస్తాయి. సో ఇది ఎట్లంటే దీంట్లో మిక్స్డ్ కలర్స్ వేసానండి. ఇది వర్టికల్ స్టాండ్. ఇది ఇదివరకు చెప్పినట్టు ఇది ప్యూర్ వైట్, లైట్ పింక్ ఉంటుంది. అండ్ ఇది డార్క్ పింక్. ఇందులో ఇంకా షేడ్స్ ఉన్నాయి, మెరూన్ ఉంది, ఆరెంజ్ ఉంది. ఇప్పుడే బ్లూమింగ్స్ అది స్టార్ట్ అవుతున్నాయి. ఇది లైట్ పింక్ ముద్దం అనమాట. ఇవి డార్క్ పింక్. సో ఇవి చిన్న చిన్న జినియాస్. సో ఏంటంటే ఇప్పుడు మనకు ఇది వర్టికల్ స్టాండ్, మనకు వింటర్ అంతా కూడా దీంట్లో సీజనల్ ఫ్లవర్స్ అంతా వేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా పెటూనియాస్ కానీ, లేకపోతే వింకాస్, లేకపోతే పెంటాస్ అండ్ జినియాస్ అవన్నీ కూడా ఇలా వర్టికల్గా వేసుకోవచ్చు. వింటర్లో వచ్చే ఏ సీజన్ ఫ్లవర్స్ అయినా ఇవి వేసుకోవచ్చు అనమాట. వింటర్ అయిపోయిన తర్వాత ఏం చేయొచ్చు అంటే మనకు ఇక నెక్స్ట్ సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఆకుకూరలు different kind of varieties of ఆకుకూరలన్నీ ఈ వర్టికల్ స్టాండ్లో ట్రై చేయొచ్చు. యాక్చువల్గా ఈ స్టాండ్ మనకి బాల్కనీస్, అపార్ట్మెంట్ చిన్న చిన్న బాల్కనీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ స్టాండ్ చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ ఆకుకూరలు కూడా ఇది ఆల్మోస్ట్ టెన్ పాట్స్ వస్తాయి. ఇందులో టెన్ పాట్స్ వస్తే ఒక రెండు రెండు పాట్స్లో ఒక ఐదు రకాలు ఆరు రకాలు ఆకుకూరలతో మనం ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఒక క్యాక్టస్ ఫ్లవర్స్, ఇవి కూడా మనకి సమ్మర్ అంతా కూడా బ్లూమింగ్స్ వస్తాయి. బట్ ఇది మాత్రం ఖచ్చితంగా ఎండ అయితే బాగా ఉండాలి. అండ్ ఇది వచ్చేసి మనకి నార్మల్ నాటు జర్బరాస్ అంటారండి. ఇవి కూడా నాకు తెలిసి సమ్మర్లో కూడా కొంచెం షేడ్ ప్రొవైడ్ చేస్తే పూస్తూనే ఉన్నాయి. నా మెయిన్ జర్బరాస్ అంటే మనకు ఓన్లీ వింటర్, బట్ ఈ నాటు ఎప్పుడైనా పూస్తాయి. అండ్ ఇవి వచ్చేసి సన్ రోజెస్ అనమాట, బేబీ సన్ రోజ్ అంటారు. ఇవి కూడా మీ కటింగ్స్తో పెట్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి, వైట్ పింక్ కూడా ఉంటాయి. అండ్ ఇవి ఇది చూడొచ్చండి, ఇది కన్ ఎండ కనిపించకపోవచ్చు. ఇది మనకి బంచెస్ లాగా రోజెస్ అనమాట, క్రీపర్ ఇది. ఫ్లవర్ సైజ్ కొంచెం చిన్నగానే ఉంటుంది కానీ బంచెస్ లాగా పూస్తాయి. ఇది మంచి సీజన్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఎక్కడొచ్చినా బంచెస్ లాగా వస్తుంటాయి అన్నమాట. ఇది కూడా ఆల్మోస్ట్ సమ్మర్లో కూడా ఇది బ్లూమింగ్ అవుతూనే ఉంది, మంచి కలరు. ఇవి అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ కూడా చామంతులు ఉన్నాయి. అప్పుడప్పుడు పెస్ట్ అనేది రాకుండా బేకింగ్ సోడా కానీ మజ్జిగ కానీ స్ప్రే చేస్తూ ఉంటాను. దానివల్ల కొంచెం ఆకులైతే అది ఉంటాయి, షేడ్ ఉంటుంది. అండ్ ఇవి ఎడినియమ్స్. ఇప్పుడు ఎవరైనా ఎడినియమ్స్ పెట్టాలనుకుంటే ఇప్పుడు పెట్టేసుకోండి. ఎడినియమ్స్ ఇప్పుడు చాలా బాగా పూస్తాయి. ఈ కమింగ్ సీజన్ అంతా కూడా వీటి డిఫరెంట్ షేడ్స్ అనేవి ఇప్పుడు బాగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మెక్సికన్ సన్ఫ్లవర్స్. చిన్న పాటే చూడొచ్చు. అండ్ పాట్లో ఉన్న సాయిల్ కూడా చాలా తక్కువే ఉంది, ఇక్కడ ఉంది సాయిల్, బట్ స్టిల్ చాలా బాగా పూస్తాయి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. మీరు బాల్కనీస్లో పెంచుకోవడానికి చాలా చాలా బాగుంటాయి ఇవి. అండ్ ఎవరైనా ఇవి తెలియకపోతే ట్రై చేయండి. సీడ్స్ కూడా ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళకి కావాలంటే ఇస్తాను నేను, ఎందుకంటే ప్రతి మ్యాక్సిమం ఏ సీడ్ కూడా వేస్ట్ పోదు. జర్మినేషన్ చాలా ఎక్కువ బాగుంటుంది అనమాట. ఇది చాలా బాగా పూస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకు ఆఫ్రికన్ వైలెట్స్ అంటారు. దీంట్లో కలర్స్ ఉంటాయి, white, yellow, next dark violet, ఇది హాఫ్ పింక్, ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇదొక ఇదొక adenium. So adeniums more than so many varieties అనమాట. ఎడినియమ్స్ ఇప్పుడు బాగా వస్తుంటాయి. అండ్ ఇది ఈ కాస్మోస్ వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట, షేడ్ మారుతుంది, కలర్ చేంజింగ్ కాస్మోస్ అంటారు. ఫ్లవర్ పూసినప్పుడు ఈ కలర్ ఉంటుంది, బట్ కంప్లీట్ ఒక టూ డేస్ అయిన తర్వాత కంప్లీట్ ఆరెంజ్కి వచ్చేస్తుంది అనమాట. ఆరెంజ్లో కూడా అదొక ఫ్లేవరు. అండ్ ఇవన్నీ కూడా బంతి ఇప్పుడు కొత్తగా వేసిన సంక్రాంతి టైం కల్లా బ్లూమింగ్స్ అనేవి అయితే వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది ఈ అడినియం ఒక కలర్ అండి.
ఇదొక కలర్ అనమాట. ఎడినియమ్స్ కావాలనుకుంటే ఇప్పుడు ట్రై చేయొచ్చు. చాలా బాగా డిఫరెంట్ షేడ్స్ తోటి పూస్తాయి. అండ్ ఇది చిన్న సైజ్ ఫ్లవర్, ఎడినియంలోనే స్మాల్ సైజ్ వస్తుంది ఇది. ఇది చూడొచ్చు, ఇది మిర్చి మందారం. ఇది ఇంక ఇది ఇంతే సైజు. అంటే ఇప్పుడు ఇది బాగా పూస్తుంది. మందారాలకు కూడా ఇది మంచి సీజన్ అనమాట. అండ్ చూస్తే ఇది నూరోరాల్ ఎగ్జోరస్ అంటారు. ఇప్పుడు మంచి కలర్స్ ఆల్మోస్ట్ సమ్మర్లో కూడా పూస్తూనే ఉంటాయి. కాకపోతే కొంచెం షేడ్ ప్రొవైడ్ చేసుకోవాలి. చాలా కలర్స్ అయితే ఇప్పుడు వస్తున్నాయి దీంట్లో కూడా. అండ్ నెక్స్ట్ బంతిలో మనకు ఒక రకమైన హెయిర్లూమ్ వెరైటీ అనండి. ఇప్పుడు ఇదివరకు ఒకప్పుడు చూసాము, ఇప్పుడు మళ్ళీ కొంచెం కనుమరుగు అవుతూనే ఉన్నాయి. ఇవండి, ఇవి వచ్చేసి మనకి పల్లెటూరులో తురకబంతి పూలు అంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇవి కూడా ఇలాంటి హెయిర్లూమ్స్ కొన్ని వెరైటీస్ ఉంటాయి. ఇవైతే మనం సేవ్ చేసుకోవాలి. ఒక్కసారి మేము చే సేవ్ చేసుకోగలిగితే చాలా బాగా పూస్తాయి. ఇవి కటింగ్స్తో కూడా మనం పెంచుకోవచ్చు. కొంచెం పెద్ద పాట్ ఇచ్చుకోగలిగారు అంటే మీకు చాలా బాగా పూస్తాయి. అదంటే కొన్ని హెయిర్లూమ్ వెరైటీస్ అంటారు ఇవి మనకి, కాబట్టి ఇవి ఎప్పటికైతే ఉండాలి. అండ్ ఇవి కూడా సెంటెడ్ రోజెస్ అండి. ఇవి ఇవి సెంటెడ్ రోజెస్ అంటారు, పింక్. ఎప్పుడొచ్చినా బంచ్ లాగే పూస్తాయి అన్నమాట ఇవి. కాకపోతే దీని డ్రాబ్యాక్ ఎలా అంటే ఎక్కువ రోజులైతే ఉండవు, మ్యాక్సిమం టూ డేసే, టూ డేస్లో రాలిపోతుంటాయి. బట్ పూసినంత వరకు మాత్రం చాలా ఫ్రెష్ ఉంటాయి. ఇట్లా మంచి కలర్ అనమాట ఇవి సెంటెడ్ రోజెస్ అనమాట. మనకి మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మంచి ఫ్రాగ్రెన్స్ చాలా ఎక్కువగా వస్తుంటుంది. ఇవి ఎలాగో ఎడినియమ్సే సింగిల్ పెటలు. ఇవి ఒక్కసారి బ్లూమింగ్ ఇవి అయిపోయిన తర్వాత ఇవన్నీ ఇక్కడి వరకు కట్ చేసుకోగలిగితే సెల్ఫ్ బోన్సాయి లాగా అయిపోతుంది అనమాట. ఇది చాలా బాగా పూస్తాయి. సో కానీ వీటికి ఈ సింగిల్ పెటల్ వాటికి మాత్రం బాగా మనకి సీడ్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మీరు డబల్ పెటల్ ఎఫోర్డ్ చేయలేము, అంత కలర్స్ దొరకవు అంటే సింగిల్ పెటల్ అని మీరు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా పూస్తాయి అన్నమాట. సో అది సో ఎవరైనా వింటర్లో ఇప్పుడు గార్డెన్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు కూరగాయలు పళ్ళు ఎలా పెంచుకుంటున్నారో ఎట్ the same time మీకు వాటి నుంచి ఈల్డింగ్ అనేది బాగా కావాలి అని అంటే డెఫినెట్గా ఫ్లవర్ ప్లాంట్స్ కూడా పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఫ్లవర్ ప్లాంట్స్ వల్ల పాలినేటర్స్ అనేవి అట్రాక్ట్ అయ్యి మన గార్డెన్లోకి బర్డ్స్ కానీ <clears throat> even honey bees కానీ ఇలాంటివి వస్తూ ఉన్నప్పుడు ఏమవుద్దంటే మన కూరగాయలకి పాలినేషన్ కూడా మన హ్యాండ్ పాలినేషన్ కాకుండా న్యాచురల్గా జరుగుతుంది. ఈల్డింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఏంటంటే ఫస్టే పెద్ద పెద్ద కాస్ట్లు పెట్టేసి సీజనల్ ఫ్లవర్స్, ఇప్పుడు మామూలుగా గార్డెనింగ్ మీద అవేర్నెస్ పెరిగిన తర్వాత నర్సరీలో కూడా ఒక రకంగా కొన్ని సీజనల్ ఫ్లవర్స్ కాస్ట్ అయితే పెరిగిపోయింది. సో అందరూ కూడా అవే తీసుకొచ్చి పెట్టుకోవాలని ఏం లేదండి. ఇలా సీడ్స్తో కటింగ్స్తో ప్రాపగేట్ చేసుకునేవి కూడా చాలా అందంగా ఉంటాయి. అవి తీసుకొచ్చి పెట్టుకుంటే మీ గార్డెన్ ఎప్పుడు ఫ్లవర్ఫుల్గా చాలా బ్యూటిఫికేషన్ ఆడే చాలా అందంగా ఉంటుందన్నమాట. So grow plants and stay healthy. Thank you.